బీసీ రిజర్వేషన్ కోసం ఢిల్లీలో జంతర్ మంతర్లో గత నెల 18, 19 తేదీల్లో చేపట్టిన ధర్నాకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మహిళలకు 45% రిజర్వేషన్ కల్పించడాన్ని స్వాగతిస్తున్నామని జాతీయ బీసీ సంఘం ఆంధ్రప్రదేశ్ యువజన శాఖ విభాగ ప్రధాన కార్యదర్శి ఆయేషా తెలిపారు. తమను ముందుండి నడిపించిన ఆర్ కృష్ణయ్యకు, వై నాగేశ్వరరావుకు, ఎలగాల నూకాలమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం చేపట్టే ప్రతి కార్యక్రమంలో తాము అండగా ఉంటామని స్పష్టం చేశారు. బీసీల హక్కుల కోసం తాము పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. బీసీల హక్కులు సాధించే వరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు షేక్ రబ్బానీ, షేక్ షల్మా, నూర్జహాన్, నసీమా, షేక్ సుల్తానా, దుర్గా తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సార్, విజయవాడ జిల్లా ఎన్టీఆర్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాం. విజయవాడ 1 టౌన్ 54వ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు ఆయిషా, జాతీయ బీసీ సంఘం యువజన ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నాకు ఈ అవకాశం వచ్చిన బీసీ సంఘం ఆర్ కృష్ణయ్య గారికి, వై నాగేశ్వరరావు గారికి, వెలగాల నూకాలమ్మ ఇన్ఛార్జ్ గారికి, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ మీటింగ్ ఏంటి అంటే ఆగస్ట్ 18, 19 మేము ఢిల్లీ వెళ్ళాం సార్. మేము లేడీస్ 50% రిజర్వేషన్ రావాలి, బీసీల గురించి వెనకపడిన వాళ్ళకి హక్కులు, మా హక్కులు మేము సాధించాలి, మా రిజర్వేషన్ బిల్లులు పాసు చేయాలనేసి 2000 మంది మేము వెళ్ళి మేము అక్కడ ధర్నాలు చేసాము. ఆ ధర్నాకి వెంటనే మాకు 2 డేస్లోనే మాకు రిజర్వ్స్ వచ్చినాయి సార్. 100కి 200% మాకు రిజర్వేషన్ వచ్చింది. 45% ఇచ్చారు. దానికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ జాతీయ బీసీ సంఘం నూకాలమ్మ గారికి కానీ, మమ్మల్ని తీసుకెళ్ళిన వై నాగేశ్వరరావు అన్న గారికి కానీ మరొక్కసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వాళ్ళు బీసీ గురించి ఎందులో ఎటువంటి పోరాటాలు చేసినా బీసీల గురించి మేము ముందుంటామని, వాళ్ళతో కలిసి ప్రతి పోరాటం వాళ్ళతో నడుస్తామని చెప్పేసి మరొక్కసారి మేము మీడియా వాళ్ళతో చెప్పుకుంటూ తీసుకుంటున్నందుకు ఈ నిర్ణయాన్ని మేము ప్రతి విషయంలో బీసీల గురించి ఎప్పుడు ముందుండి మేము పోరాడతాం.
తెలియజేస్తున్నాం,
జాతీయ బీసీ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ మాది. అలాగే వెలగాల నూకాలమ్మ గారితో ఎప్పుడు కలిసి మేము ముందుకు వెళ్తాము. మరొక్కసారి మా రిజర్వేషన్ పాస్ అయిందని చెప్పేసి మేము చాలా అంటే చాలా కృతజ్ఞత ఆనందంతో ఈ మీటింగ్ మేము సక్సెస్ చేసుకుంటున్నాం sir.
తెలుస్తాం.
Thank you, thank you so much. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, Thank you, thank you.
జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ, లాలి లాలి, జై జై BC.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, మమ్మల్ని ఇంతలా ప్రోత్సహించిన నూకాలమ్మ గారికి మరొక్కసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so.
నా పేరు షేక్ రబ్బానీ అండి.
బీసీ గురించి మా మహిళా మా ఆశా గారు కానీ నూకలమ్మ గారు కానీ బాగా వెళ్ళి ధర్నా చేశారు ఢిల్లీలో. నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ముస్లిమ్స్ మహిళల కోసం ఆశా గారు కానీ నూకలమ్మ గారు కానీ అలా చాలామంది కోసం వాళ్ళు పోరాడారు. ఇల్లు నుంచి వెళ్ళారు. అక్కడ ఉండి 4 రోజులు 5 రోజులు దాకా ఉండి ధర్నా చేసి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు వాళ్ళు ముస్లిమ్స్ మహిళలు, కానీ ఎవరు ముందుకు వెళ్ళలేదు. మా ఆశా గారు నూకలమ్మ గారు ఆమెకి ధైర్యం ఇచ్చారు. వాళ్ళకందరికీ నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. అలాగే మన పేరు సార్ గారి పేరు ఆర్ కృష్ణ గారు కూడా మా కోసం బీసీల కోసం మహిళల కోసం చాలా ఇది చేస్తున్నారు. వాళ్ళందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు. మా మహిళల కోసం మా ఆశ గారు చేస్తున్నారు. అలాగే ఆమె కోసం అందరూ కలిసిమెలిసి వచ్చి ఈ పరగాలు ఎంతో చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్ తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.